హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ వన్ డే అయితే గ్యాప్ ఇచ్చాను కదా, ఇంకా గ్యాప్ అయితే ఇవ్వనులేండి, కొంచెం ఇంకా బిజీగా ఉన్నాను. దసరా క్లీనింగ్ అంటే ఇంకా మేము ఈ హౌస్కి వచ్చేసి ఒక టూ మంత్స్ అవుతుంది. ఇంకా క్లీనింగ్ అయితే ఏం పెట్టుకోలేదు, కానీ మళ్ళీ ఇంకా ఫ్రిడ్జ్ అవన్నీ అయితే కొంచెం క్లీన్ చేశాను. ఇంకా అంటే నాకు కొంచెం ఈ మధ్య అప్పట్లాగా యాక్టివ్గా ఉండట్లేదు. ఈ vlog కూడా మీకు నిజం చెప్పాలంటే ఎప్పటిదో కూడా గుర్తు లేదండి. నేను వన్ మంత్ బ్యాక్ అప్పుడు తీసింటా, కానీ ఎడిటింగ్ చేసి పెట్టుకున్నాను. వాయిస్ ఇవ్వడానికి కూడా నాకు ఓపిక రావట్లేదు. ఇంకా అలాగా ఇంకా ఇంక ఈ విధంగా అయితే ఇంకా ఈ మధ్య అయితే నేను తీసుకోవట్లేదు వీడియోస్ కూడా. ఇంకా రెగ్యులర్గా అయితే ఇంకా వన్ డే గ్యాప్ ఇచ్చాను కదా, మళ్ళీ రెగ్యులర్గా అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంక ఈ వీడియోస్ కర్నూలులో ఉన్న వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసేసి ఇంకా ఊరికి వెళ్ళేలోపు స్టోరేజ్ ఫుల్ అయిపోతుందండి. ఖాళీ చేసేసి ఇంకా ఊరు ఊర్లో వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను. నేను ఊరికి వెళ్ళినప్పుడు కొంచెం నెట్ ప్రాబ్లం అండి. ఇంకా మళ్ళీ నా మనీ అంటే మనీ వేయించుకొని మళ్ళీ అప్లోడ్ చేయాలి, అంత ఫ్యాషన్ నాకు. అంటే ఇక్కడ అంటే కొంచెం నాది మా హస్బెండ్ది కొంచెం అలాగా అడ్జస్ట్ అయిపోతుంటుంది. ఇంకొకసారి వైఫై కూడా అంటే మాకు టీవీకి అంతా వచ్చేస్తుంది కాబట్టి పెట్టుకున్నాము. ఇంకా అక్కడైతే కొంచెం నెట్ ప్రాబ్లం అలాగైతే ఉంటుంది. అయినా సరే నాకు ఇంట్రెస్ట్ కాబట్టి మళ్ళీ అమౌంట్ వేయించుకొని అయినా సరే అప్లోడ్ అయితే చేస్తానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా దోశ పిండి అయితే కలిపేసుకున్నాను కదండి. ఇది ముందు రోజు అయితే దోశ పిండికి అయితే మిక్సీకి అయితే వేసి పెట్టుకొని ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా దోశ అండ్ పల్లీ చట్నీ అయితే చేద్దామన్నట్లుగా ఇంకా చేస్తున్నాను. అంటే నేను ఇంతకుముందు నా పనులు ఎక్కువగా చూపించేదాన్ని కదండి, క్లీనింగ్ అవన్నీ ఈ మధ్య కొంచెం తగ్గించాను. ఫస్ట్ మన హెల్త్ ఇంపార్టెన్స్, తర్వాత ఏదైనా సరే అన్నట్లుగా. ఇంకా దోశ చూసారు కదండి, అదే క్రిస్పీగా ఇంకా ఎలాగో వచ్చేసిందో. ఇంక ఇక్కడైతే ఇంకా పిల్లలకి నాకు వేస్తున్నాను, మా హస్బెండ్ కూడా వేస్తున్నాను, గుర్తులేదండి. ఇంకా దోశ అంటే ఫేవరెట్ కదండి ఎవరికైనా, దోశ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? మా ఇంట్లో ఎప్పుడు దోశ పిండి ఉండే ఉంటుంది. ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడు అలాగ మాత్రము ఇంకా పెట్టుకోనండి ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో అలాగా. ఈరోజు అయితే నేను వాయిస్ ఇచ్చే టైంకి ఇది వచ్చేసి థర్స్డే అండి. ఇంకా థర్స్డే సాటర్డే రోజు ఊరికి వెళ్ళాలనేసి ఇంకా బట్టలు మొత్తం వేసేసాను, ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ చేశాను, కూలర్ ఉంటుంది కదండి అవన్నీ క్లీన్ చేశాను. ఇంకా అంతా మళ్ళీ కిచెన్ కూడా కొంచెం సర్దాను పై పైన. అంటే మేము two months or three months అవుతుంది ఈ హౌస్కి వచ్చేసి. ఇంకా ఏం దుమ్ము ఉంటుంది అన్నట్లుగా నేను కడగడం కూడా ఎక్కువ పెట్టుకోలేదండి. గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, లేకపోతే ఎవరి దసరాకి మీకు క్లీనింగ్, దసరా క్లీనింగు, సంక్రాంతి క్లీనింగ్ అనేసి పెట్టేదాన్ని కదా. కానీ ఈసారి ఏం పెట్టుకోలేదు వర్క్. నాకు మెయిన్ అదే చెప్పాను కదండి, కొంచెం బాగలేదు, ఎందుకో అర్థం అవ్వట్లేదు. కానీ హెల్త్ అంతా బాగా సెట్ అయ్యేటట్లు చేసుకొని మీకైతే రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికే ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా దోశలు అయితే వేసేస్తూ ఉన్నానండి. ఇంకా చట్నీ కూడా మిక్సీకి అయితే వేద్దామనేసి పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాను. చాలామంది పొట్టు తీసేసి వేస్తుంటారండి మిక్సీకి, నేను అలాగే వేసేస్తాను. పొట్టుతోటి కొంచెం మనకి బలమో ఏదో అంటారు కదండి, ఇంకా నేనైతే అలాగే వేసేస్తుంటాను. ఇక్కడ చూసారు కదండి దోశలు ఇంకా పిల్లలకి నాకు వేసేసి ఇంక ఇదే నేను పెన్నం పెట్టేసి పెన్నం పైనే వే అంటే వేయించేస్తానండి. ఇవన్నీ ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం స్పైసీగా వేయను, పిల్లలు తింటారు కదా అన్నట్లుగా.
ఇంకా నేనైతే అడ్జస్ట్ అవుతానండి ఎలాగోలా, పిల్లల కోసమే కదా మనం మెయిన్ ఏది చేసినా. ఇంకా పిల్లల కోసం అనేసి ఇలాగా లైట్గా ఫ్రై చేసేస్తున్నాను. అంటే ఇంకా ఎక్కువ గిన్నెలు పడకుండా ఇది ఒక టిప్ అనుకోండి. అంటే ఇంకా ఈ విధంగా పెన్నె పైనే వేసేస్తున్నాను. చింతపండు కూడా వేసేసి ఇంకా అవి ఇవి వచ్చేసి ఇంకా నేను ఇది మిక్సీ జార్లో వేసేస్తాను. ఇంకా కొన్ని పప్పులు కూడా యాడ్ చేస్తాను. ఇంకా చట్నీ క్వాంటిటీ ఎక్కువ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంకా లూజ్గా చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. నేనైతే కొంచెం గట్టిగానే చేస్తాను చట్నీ అనేది. ఇంకా ఇడ్లీకి అలాగైతే లూజ్గా బాగుంటుంది, దోశలోకి ఇలాగ గట్టిగానే బాగుంటుందండి. ఇక్కడ చూసారు కదండి, ఒకవైపు దోశ ఇంకోవైపు పల్లీ చట్నీ కోసం అనేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా నేను రెగ్యులర్గా పెట్టాలనేసి వీడియోస్ ఇంకా వన్ ఆర్ టూ ఉన్నాయి. నేను ఊరికి వెళ్ళేలోపు కంప్లీట్ చేసేసి ఇంకా ఊరిలో మంచి మంచి వ్లాగ్స్ అయితే తీయడానికి అయితే ట్రై చేస్తానండి. ఈసారి అయితే మా చుట్టుప్రక్కల ఉన్న టెంపుల్స్ అన్నీ తీయాలనేసి అనుకుంటున్నాను. కొలను భారతి, సంగమేశ్వరం అన్నీ చూడాలి టైమింగ్ని బట్టి. ఇంకా నాకు ఇంట్రెస్ట్ అండి తీయడము, కానీ అంటే మనం ఒక్కరమే వెళ్ళలేము కదా, మనతో పాటు ఎవరన్నా ఉంటే వెళ్ళొచ్చు. ఇంకా అలాగనేసి ఇంకా చూడాలి ఈసారి అయితే వెళ్ళాలనేసి ఇంకా వన్ వీక్ ముందే వెళ్తున్నాను కదా పండక్కి. ఇంకా నాకు ఎందుకో అండి నాకు అంత ఇంట్రెస్ట్ చూపాను ఎక్కడికైనా వెళ్ళాలి అంటే, ఇంకా కానీ వెళ్ళాలి తప్పదు, పండక్కి ఎప్పుడొకసారి కదండి మనం ఊరికి వెళ్ళేది. పిల్లలకు అంటే మనమంటే ఎక్కడికి వెళ్ళలేదు, ఇంకా పిల్లలనే ఎంజాయ్ చేయ చేయనివ్వాలి. ఇంక ఇప్పుడు కూడా వెళ్ళాలనేసి ఉంది ఊరికి, కానీ పిల్లలకి హోంవర్క్ అవన్నీ ఉన్నాయి, మళ్ళీ లగేజ్ మళ్ళీ బుక్స్ అన్నీ తీసుకెళ్ళాలంటే కష్టం అవుతుంది కదా. అందుకనేసి నేనైతే ఇంకా ఏవి తీసుకెళ్ళట్లేదండి. ఇంకా ముందే హోంవర్క్ అంటే ఇంక ఈ రోజుకి కంప్లీట్ అయిపోతుంది. ఇంకా రేపు లగేజ్ అలాగా లగేజ్ సర్దేటప్పుడన్నా ఇంకా ఒక వీడియో అయితే తీద్దామనేసి అనుకుంటున్నానండి. ఇంక ఈ విధంగా పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఈరోజు కూడా డీప్ క్లీన్ అంతా చేశాను, కానీ వీడియో షూట్ చేయలేదు. అంటే నాకు ఇప్పటికే ఇంకా అంటే వీడియో షూట్ చేస్తే మళ్ళీ ఎక్కువ పని అయిపోతుంది అన్నట్లుగా ఏం షూట్ చేయలేదు. ఫస్ట్లో స్టార్టింగ్ నుంచి నా వర్క్స్ ఇష్టపడే వాళ్ళు కదా చాలామంది. ఇంకా ఇప్పుడు బాగున్నాయా ముందు బాగున్నాయా వీడియోస్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే నాకు నాకు అంటే నేను ఎంత ఓపిక లేకపోయినా యూట్యూబ్ కోసం అయితే వీడియోస్ అయితే తీస్తుంటాను కదండి. ఇంక ఇంట్రెస్ట్ అలాంటిది, ఇంకేం చేస్తాము. ఇంకా రెగ్యులర్గా అయితే అప్డేట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానండి. ఇంకా నాకైతే మొన్ననే ఫోర్ కే అయితే రీచ్ అయిందండి. టూ ఇయర్స్కి గాను ఫోర్ కే అయింది. అంటే నేను షార్ట్స్ ఎక్కువ అప్లోడ్ చేయను కదా, షార్ట్స్ పెడితే మెయిన్ చాలామంది అడుగుతుంటారు సబ్స్క్రైబర్స్ని ఎలా పెంచుకోవాలనేసి. షార్ట్స్ అయితే అప్లోడ్ చేయండి. నాకు షార్ట్స్ అంత ఇంట్రెస్ట్ ఉండదండి. లాంగ్ వీడియో తీసామా, ఎడిటింగ్ చేసామా, పోస్ట్ చేసామా అన్నట్లుగా ఉంటాను. షార్ట్స్ పెట్టింటే ఈ పాటికి నాది అయిపోయేది. ఇంకా నాకు షార్ట్స్ అంత ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నేను లాంగ్ వీడియోస్ పైనే నాకు ఫాలోవర్స్ అంటే సబ్స్క్రైబర్స్ అంటే మెయిన్ నాకు షార్ట్స్ నుంచే వచ్చేసారు. ఇంకా షార్ట్స్ షార్ట్స్ కాదండి, you long videos నుంచే. లాంగ్ వీడియోస్ నుంచి వస్తేనే మన లాంగ్ వీడియోస్ని చూడడానికి ఇష్టపడతారు. మనకి కొంచెం ఫోర్ కే ఉంటే ఒక వన్ కే వ్యూస్ అన్న వచ్చేస్తాయి. అలాగా ఇక్కడ దోశ చూసారు కదా, నా నేనైతే తినేస్తున్నాను, పిల్లలకైతే పెట్టేసి. ఇంకా ఎప్పుడు చూసినా తినాలనిపిస్తుంది అండి దోశ. అంటే ఈరోజు ఉప్మా చేశాను, ఉప్మా అస్సలు తినరు మా ఇంట్లో. ఇంకా ఈ విధంగా దోశ అయితే వేసేసుకొని తినేసి ఇంకా మళ్ళీ ఇవి కడగాల్సినవి అవన్నీ ఉంటాయి కదండి. ఇంకా లేడీస్ కంటే ఇంకా అవే పనే కదండి, ఇంకేం చేస్తాం ఇంట్లో. ఇంకా లేడీస్కి ఇంకా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, డోర్ మ్యాట్లు నానబెట్టేసాను. ఇంకా ఫ్లోర్ అయితే నీట్గా అయితే తుడిచేసానండి. చూసారు కదా, నాకు రెగ్యులర్గా తుడవడం ఇష్టం అండి ఫ్లోరు. వన్ డే కూడా గ్యాప్ ఇవ్వను. చూసారు కదా ఎంత నీట్గా అయితే తుడిచేసాను. మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఇలాగ ఉండదండి ఇల్లు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతేనే నీట్గా అయితే పెట్టేస్తాను. ఇంకా అక్కడ చూసారు కదండి, నేను అంటే వాషింగ్ మిషన్ కోసం అనేసి కొన్ని లిక్విడ్స్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియో చూసింటారు కదా, ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇవి వచ్చేసి నేను నిన్న మా పిల్లల కోసం అనేసి ఇది ఉంటుంది కదండి, ఏమంటారు బీట్రూట్ది జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మా పిల్లలు అయితే ఇది ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటామంటే సర్లే అనేసి, అంటే మా పిల్లలకి ఇంట్రెస్ట్ అండి, నాకన్నా నేను అసలు పట్టించుకోను కానీ మా పిల్లలకి చాలా ఇంట్రెస్ట్. ఇంక ఇవి ఐస్ క్యూబ్స్ ఈజీగా రావాలంటే ఎప్పుడైనా సరే ఇలాగ వాటర్లో అయితే పెట్టేసేయండి, ఈజీగా అయితే వచ్చేస్తాయండి ఐస్ క్యూబ్స్ వచ్చేసి. ఇంక ఇలాగ చూసారు కదండి, ఇంకా మనం ఇలాగా కొడితేనే వెంటనే వచ్చేస్తాయి. ఇంకా నేనైతే అది ఫేస్కి అయితే అప్లై చేసుకుంటానండి. ఇంకా ఫేస్కి అయితే అప్లై చేసుకొని మీకైతే చూపిస్తాను ఎలాగా అంటే మన ఫేస్ అంటే న్యాచురల్గా ఇంట్లోనే ఉన్న వాటితోనే అండి, ఎక్కువ ఏం అవసరం ఉండదు. మన మెయిన్ ఫుడ్ అండ్ ఇలాంటివి ఏమైనా చిన్న చిన్న టిప్స్ ఇంట్లో ఉన్న వాటితోనే ఫాలో అయితే ఇంకా మన ఫేస్ అనేది గ్లో ఉంటుంది. ఇంకా ఇలాగ చూసారు కదండి బీట్రూట్ మా పిల్లలు అయితే ఐస్ క్యూబ్స్ అనేసి తినాలని ట్రై చేశారు, కానీ నేను ఇవ్వలేదు. ఇంక ఇక్కడ చూసారు కదండి ఫేస్కి అయితే అప్లై చేస్తున్నాను ఈ విధంగా. ఇంకా కొద్దిసేపు తర్వాత మీరే చూస్తారు ఫేస్ ఎలా గ్లో వచ్చేస్తుందో. మా పిల్లలు నేను నేను పూసుకొని వచ్చేసి మీకు తీస్తాను నాన్న, అదే పూస్తాను వీడియో తీస్తాను అనేసి చెప్పానా. ఇంకా నేనండి నా దగ్గర నుంచి తీసుకెళ్ళి వాళ్ళు చేతులకి ఫేస్కి అంతా అప్లై చేసుకున్నా, చూపిస్తానులేండి వీడియోలో. ఇలాగ స్క్రబ్ చేయాలి అండి, అంటే మనకి ఐస్ క్యూబ్స్ కదా, ఇలాగ స్క్రబ్ చేస్తుంటే ఫేస్ కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవుతుంది. ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా అయితే నేను అప్లై చేస్తూ ఉన్నాను. ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎటువంటి ఖర్చు లేకుండా జ్యూస్కు జ్యూస్ తాగొచ్చు. ఇంకా మిగిలిన వాటితో ఇలాగ ఐస్ క్యూబ్స్ దాంట్లో వేసేసి ఇంకా ఫేస్కి అయితే అప్లై చేయొచ్చండి. చూసారు కదండి, ఈ మధ్య బీట్రూట్ పొడి కూడా దొరుకుతుందండి, ఇంకా అది కూడా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నేనైతే ఈ విధంగా ఫేస్కి అయితే అప్లై అయితే చేసేసానండి. అప్పుడప్పుడు ట్రై చేస్తానండి ఓపుకున్నప్పుడు. మళ్ళీ హెయిర్ గురించి అంత కేర్ తీసుకోను. ఇక్కడ మా పాపను పిలుస్తున్నాను, చూడండి ఎలాగ అప్లై చేసుకుందో అనేసి. మా పిల్లలండి ఇంకా నేను ఏం చేస్తే ఇంకా డబల్ చేస్తుంటారు, ఇంకా ఇంకొకటి ఇవ్వాలనేసి వచ్చేసింది. నాకు ఒకటే సరిపోయింది, కానీ మా పిల్లలు ఫేస్కు ఇంకా ఇక్కడ చూడండి చిన్నది అద్దం అయితే పెట్టుకుంది. నేనైతే మొబైల్లో చూస్తూనే పూసేసుకున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదండి మా పాప చూడండి ఎలాగ పూసుకుందో. ఇంకా కొద్దిసేపటికి వాళ్ళకి హాట్ వాటర్ పెట్టి స్నానం చేయించానండి. బండల పైన మొత్తం అయితే వేసేసారు. ఇంకా ఈ విధంగా అయితే చూసారు కదండి, ఇంకా మా పిల్లలు అయితే అప్లై చేసుకున్నారు. ఇంకా బయట అయితే మళ్ళీ అంత పడేశారనేసి మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేశాను. ఆల్రెడీ ఫ్లోర్ క్లీన్ చేసి బయట క్లీన్ చేయలేదండి, ఎందుకంటే మళ్ళీ పడేస్తారన్నట్లుగా మళ్ళీ క్లీన్ చేసేసాను. ఇంకా హౌస్ అంతా ఈ విధంగా అయితే నీట్గా అయితే పెట్టేశాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుదో గుర్తు లేదన్నాను కదా, ఇక్కడ బెలూన్ చూస్తే గుర్తొస్తుంది, వినాయక చవితి తర్వాత అనుకుంటా, ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది కదా. అంటే ఆ బెలూన్ వచ్చేసి మా పిల్లలు మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో అయితే తెచ్చుకున్నారు. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి డోర్ మ్యాట్లు అయితే వేరేవి అయితే వేస్తూ ఉన్నానండి. అవి అయితే వాష్ చేసేసాను. ఇంకా ఫైనల్గా ఇంకా హౌస్ అంతా నీట్గా అయితే పెట్టేశాను. మనం ఒక్కటి నీట్గా ఉంటే సరిపోదండి, మన హౌస్ కూడా నీట్గా అయితే పెట్టుకోవాలి. నాకు చాలా ఇష్టము. నేను ఏదైనా సరే చేస్తున్నా అంటే ఫస్ట్ ఆ హౌస్ మొత్తం నీట్గా ఉంటేనే తర్వాత, లేకపోతే ఇంకా నాకు అసలు ఏ వర్క్ చేయాలనిపించదండి. ఇంకా ఫైనల్గా అంత వర్క్ అయిపోయిన తర్వాత ఫేస్ వాష్ అయితే చేసేసాను. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా అయితే వచ్చేసిందో ఫేస్ అయితే. ఇంకా మీకు మొబైల్లో లైటింగ్ లేక క్లారిటీ లేదండి. ఇంకా ఈ విధంగా అయితే ఫేస్ గ్లో వచ్చేసింది. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్.